శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు. మీరంతా క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను తలుస్తూ, మరి మీరంతా సంతోషంగా ఉన్నారని తలుస్తూ మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక ఆదివారం చూసే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినము దేవాలయంలో ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. వారం అంతా పనిపాట్లు చేసుకుంటూ, చదువుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, ప్రయాణాలు చేస్తూ మరలా దేవుణ్ణి దర్శించుకునేటువంటి ఈ మహాపర్వదినాన్ని బట్టి మనం దేవునికి రెండు చేతులే దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, వాక్యం ఎంతో అమూల్యమైనటువంటిది. అది ఎంత తిన్నా అది ఆశీర్వాదకరంగా మారుతుంది. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు దేవుని మాటలు స్వీకరించాలి. ఎంతో కష్టపడి మందిరానికి వచ్చారు, సమయాన్ని దేవుడికి ఇచ్చారు. ఇప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు దేవుని మాటలు వినవలసిన వారై ఉన్నారు. ప్రభు మనతో మాట్లాడే విధానం ఏమిటనేది ఈ దిన వాక్య భాగంలో మనం నేర్చుకోబోతున్నాం. బైబిల్ గ్రంథంలో 4 సువార్తలు ఉన్నాయి. ఆ సువార్తల్లో ఒక సువార్త ఆఖరి సువార్త, యోహాను సువార్త. యోహాను గారు యేసు ప్రభు వారికి ప్రియమైన శిష్యుడు. మత్తయి, మార్కు, లూకా యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన 30 సంవత్సరాలుగా రాశారు. యోహాను గారు 60 సంవత్సరాల తర్వాత రాశారు. యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన 60 సంవత్సరాల కంటే యోహాను గారు 95 సంవత్సరాలు బ్రతికాడు ఆయన. ఆ లాస్ట్ ఇయర్స్లో ఈయన ఈ సువార్తను రాశాడు. యోహాను గారు రాసిన సువార్త మిగిలిన ముగ్గురు సువార్తల కంటే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అందుకనే యోహాను గారు యేసు ప్రభువారితో కూడా నడిచినవాడు, అపొస్తలుడు అని పేరు పొందినవాడు, యేసు ప్రభువారికి ప్రియమైన శిష్యుడు ఈ జాన్ గారు, యోహాను గారు. సరే, యోహాను గారు అంతకాలం ఎందుకు బ్రతికాడంటే ఆయన చాలాసార్లు చంపాలని చూశారు. ఒకసారి సలసల కాగేటువంటి పెనం ఈ మన బెల్లం కాసేటువంటి పెనం ఉంటుంది, పెద్ద పెనం. మీరు బెళ్ళకూరు ఆ ప్రాంతంలో ఇదివరకు ఉండేవి, మరి ఇప్పుడు ఉన్నాయో లేదో నాకు తెలియదు. పెద్ద పెద్ద పెనాలు ఉంటాయి. ఆ పెనంలో ఆయిల్ వేసి ఆయిల్ పొంగుతుండగా అందులో వేశారు యోహాను గారు. కానీ యోహాను గారు చావకుండా బ్రతికి బయటకు వచ్చాడు. చరిత్రలో ఆ హిస్టరీ మనకుంది. యోహాను గారిని చంపాలని చూసినా చావల, దేవుడు ఆయన బ్రతికించుకున్నాడు కొన్ని విషయాలు మనకు తెలియచేయడానికి. ఆయన శరీరం కూడా బాయిల్ రాలేదు. అంత మంచి శిష్యుడు యేసు ప్రభు వారికి, అంత ఆత్మపూర్ణుడు. యోహాను గారిని ఇంకేం చేశారో తెలుసా? ఒక చెట్టు కట్టేసి రంపంతో కోసేశారు. చెట్టు కట్టయింది కానీ యోహాను గారు కట్టలేదు. రబ్బరా ఏంటో అర్థం కాలేక వదిలేశారు ఆయన. అసలు ఈయన ఎంతకీ చావట్లేదు, ఇతనిలో ఏదో దైవశక్తి ఉంది, ఇంక ఇతన్ని వదిలించుకోవటం ఎలాగని ఒక దీవిలో పడేశారు. అక్కడ అన్నం దొరక్క తేళ్ళు, పాములు, పైథాన్ ఇలాంటి పెద్ద పెద్ద జర్రెలు అవి కరిచి చచ్చిపోతాడని అక్కడ ఎవరూ లేని ఒక ప్రదేశంలో పత్మాసు అనే దీవిలో వదిలేశారు ఆయన. అయినా కూడా అక్కడ చావలేదు ఆయన. పత్మాసు దీవిలో 18 నెలలు ఉన్నాడు. అక్కడ పత్మాసు దీవిలో ఉన్నప్పుడు ఆయన పరలోకం వెళ్ళాడు. దేవుడు తీసుకెళ్ళిపోయాడు ఆత్మలో. ప్రకటన గ్రంథం రాశాడు అక్కడ. తర్వాత బయటకు వచ్చి టర్కీలో యేసుప్రభువారు శిలువలో మాట్లాడుతూ, అమ్మా నీ కుమారుడని యోహాను గారిని చూపించినందుకు మరియమ్మ గారితో 95 సంవత్సరాలు, దగ్గర దగ్గరగా 100 సంవత్సరాల వరకు బ్రతికి మరియమ్మ గారు నిద్రించిన తర్వాత యేసుప్రభు తల్లి ఈయన కూడా ప్రక్కనే సమాధి చేశారు. 2 సమాధులు 1 by 1 ఉంటాయని టర్కీ దేశంలో మనకి చూపిస్తున్నారు ఇప్పటికీ చరిత్రలో. అలాంటి యోహాను గారు రాసిన ఒక పుస్తకంలో ఉన్నటువంటి సువార్తలో అంటే ఒక ఇన్సిడెంట్ వేళ మనం ధ్యానం చేస్తున్నాం. యోహాను సువార్తకి 21 అధ్యాయాలు ఉంటాయి. 21 అధ్యాయాల్లో 3 ముక్కలు చేస్తే 3 ఏళ్ళు ఉంటాయి. 3 ఏళ్ళు రాశాడు ఆయన. 7 అనేది యూదులకి పరిపూర్ణమైన సంఖ్య. మనకి 3 బాగా 3 అనే పదం ఎక్కువ వాడుతూ ఉంటారు, ముచ్చటగా ముగ్గురు అలా. యూదులకి 7, మనోళ్ళు 7 వాడరు. 7 అనేటప్పటికి భయపడిపోయి 6ను ఒకటే అంటారు. 7 అనే మాట అంటారు మనోళ్ళు భయం.
6ను 1, మళ్ళీ 8 అంటారు, 8 అంటారు, కానీ 7 అనే మాట అంటారు. కానీ వారానికి రోజులు ఎన్ని రోజులు? 6ను ఒక్క రోజు అంటే ఊరుకోరు ఎవరు, 7 రోజులు అన్నారు. 7 అనేది పరిపూర్ణంతో దేవుడు సృష్టించాడు. మీరు దాన్ని సృష్టిలో నుంచి బయటికి వెళ్ళలేరు. ఇది ఇండియా అయినా జపాన్ అయినా దేవుడు పెట్టిన 7 రోజులే. ఆ 7 డేస్ని దాటి మనం బయటికి చట్టంలోంచి బయటికి వెళ్ళిపోదాం. మూడు రోజులే వారానికంటే మతానికి వ్యతిరేకమా అంటారు మనం. వారానికి 7 రోజులు 7 అనక తప్పదు అన్నంటే ఎలాగొద్ది. 7 ప్రార్థన చేయాల్సిందే, 7 ములుగులు ములగాల్సిందే. ములిగారు మనోళ్ళు కథల్లో కూడా సార్ పేదరామ పెద్దమ్మకి 7 కొడుకులు అంటారు, అక్కడ మళ్ళీ 7 వాడారు. సో కనుక 7 అనే పదం బైబిల్లో చాలా ప్రాముఖ్యమైంది. 7 రోజులు ప్రార్థన చేయటం కానీ, 7 ప్రార్థన చేయటం కానీ చాలా బలమైనటువంటి స్థితిలో ఉన్నది. ఈ యోహాను సువార్తలో 7 సంగతులు ఉన్నాయి. 7 ఏళ్ళు, 3 ఏళ్ళు 21. ఏంటంటే యోహాను సువార్త అంతా 2 నిమిషాల్లో చెప్పాలంటే యోహాను సువార్తలో 7 సైన్స్ అంటారు. అంటే 7 అద్భుతాలు ఉన్నాయి, 7 సూచనలు, 7 అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. మొదట 7 అద్భుతాలు అంటే ఇంకేముండవు యోహాను సువార్త. మిగిలిన 7 స్టేట్మెంట్స్ ఉంటాయి, 7 స్టేట్మెంట్స్. ఏంటి స్టేట్మెంట్స్? యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అనే మాట యోహాను సువార్తలు తప్ప ఇంకెక్కడ కనపడదు. ఓ స్టేట్మెంట్. నేనే గొర్రెల కాపరిని, రెండో స్టేట్మెంట్. నేనే ద్వారం, మూడో స్టేట్మెంట్. నేనే పునరుత్థానం, జీవం, నేనే నేనని ఆయన 7 స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఇది యోహాను సువార్తలో ఉంటుంది. 7 స్టేట్మెంట్స్ గురించి వివరణ ఉంటుంది. మిగిలిన 7 అంటే 7 సంభాషణలు, 7గురితో సంభాషణ చేశాడు. ఉదాహరణకి సమరయ స్త్రీతో, నికోడెమస్తో, నికోదేముతో మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయంలో మొదటి అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలతో సంభాషణలు. యేసు ప్రభువారు చేసిన 7 సంభాషణల గురించిన విషయాలే పేతురుతో సంభాషణ ఉంటుంది 21వ అధ్యాయంలో. ఈ సంభాషణలే ఈ యోహాను సువార్త యొక్క సారాంశం. సో 7 అద్భుతాలు, 7 స్టేట్మెంట్లు, 7 సంభాషణ, ఇది యోహాను సువార్త. అందులో ఒక అద్భుతం జరిగిన తర్వాత జరిగిన సంఘటన మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈవేళ మనం ధ్యానం చేసే గ్రంథం అధ్యాయం యోహాను సువార్త 12వ అధ్యాయము మీరు తెరవచ్చు, 93వ పేజీ. యోహాను సువార్త గురిలో 2 విషయాలు చెప్పాను ఇప్పుడు నేను. ఏం చెప్పాను? యోహాను గారు ఎవరో చెప్పాను, ఎలాంటి కష్టాలు పడ్డాడు, ఎలా మరణించాడో చెప్పాను. రెండవది యోహాను సువార్త యొక్క బుక్ రివ్యూ ఇచ్చేసాను. దాన్ని బుక్ రివ్యూ అంటారు. యోహాను సువార్త యొక్క సారాంశం, పుస్తక వ్యాఖ్యానం చెప్పేసాను. 5 నిమిషాలు అయిపోయింది ఆ ప్రసంగం. మీ మనస్సు, మీ కళ్ళు, మీ తలంపులు, మీ నోరు, చెవులు అన్నీ దగ్గర ఉండాలి. అదే ఒళ్ళు దగ్గర పెట్టుకుని వింటాం అంటారు దాన్ని. కళ్ళు చోట పెట్టి మనసో దిక్కునెట్టి మనసో చోట ఉంటే ఈ అరగంట మీకు వృధా వృధా అవ్వకూడదు. మీరు ఆరాధించడానికి వచ్చారు, దేవుని ఆత్మచేత మీరు నింపబడుదురుగాక. 12వ అధ్యాయంలో కాబట్టి యేసు తను మృతులలో నుండి లేపిన లాజరును ఉన్న బేతనియకును పస్కా పండుగను 6 దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకి విందు చేశారు. యేసు ప్రభువారు పస్కా పండుగకి అంటే శుక్రవారం చనిపోతాడనగా 6 రోజుల ముందు వచ్చాడు. గుడ్ ఫ్రైడేకి 6 రోజుల ముందు వచ్చాడు. ఎక్కడికి? బేతనియా. బేతనియా అంటే ఆయనకి చాలా ఇష్టం. బేతనీలో కుష్ఠరోగి ఉన్నాడు, అక్కడ కూడా భోంచేశాడు ఆయన. తర్వాత బేతనీలో మార్తా మరియాలు ఉన్నారు. బేతనీకి ఎక్కువ వెళ్ళేవాడు ఆయన. బేతనీ అంటే ఆయనకు బాగా ఇష్టం, అందుకే చాలామంది బేతనీ పేట అని పెట్టుకుంటారు, బేతనీ గృహం అని పెడుతుంటారు. అంటే యేసు ఉన్న గృహం, యేసు ఉన్న ఇల్లు బేతనీ. బేతనీకి యెరూషలేముకి కొన్ని పర్లాంగుల దూరం. సో యేసు ప్రభువారు బేతనీయకి పండుగకి 6 రోజుల ముందు వచ్చారు. పండగకి ఎన్ని రోజుల ముందు వచ్చారు? 7 రోజుల పండగ అక్కడ జరుగుతూ ఉంటుంది. 6 రోజుల ముందు వచ్చేసారు. శుక్రవారం వచ్చారు. శనివారం నాడు విందు చేసుకుంటున్నారు, విశ్రాంతి దినం. 6 రోజులంటే ఇలాంటి ఆదివారం లేదా శనివారం రోజున పండగ చేస్తారు. ఎందుకు పండగ చేసుకుంటున్నారు అని అంటే ఆ ఇంట్లో ఒక అద్భుతం జరిగింది. కృతజ్ఞత ఆరాధన కూటం పెట్టుకుని బిర్యానీ వండుకుంటున్నారు. ఎందుకంటే లాజరు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి యేసయ్య వచ్చాడని యేసుకి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడుతున్నారు వాళ్ళు. ప్రార్థన కూటం ఎంతో చక్కగా జరుగుతుంది. విందు చేసుకుంటున్నారు. ఇప్పుడు భోజనాలు వండారు, అందరూ తింటున్నారు. భోంచేసేటప్పుడు ఇక్కడ మీకు 6 క్యారెక్టర్లు కనపడతాయి. నేను 1వ వచనం నుండి 11వ వచనం వరకు ఉన్న విషయాలు చెప్తాను. ఇందులో 6 రకాలైన మనుషులు ఉంటారు. ఒక్కొక్క క్యారెక్టర్ నుంచి ఒక్కొక్క పాఠాన్ని నేర్చుకుంటాం. ఒక్కొక్క క్యారెక్టర్ నుంచి చదువుదాం దగ్గరగా. మార్త ఉపచారము చేసెను, 2వ వచనం. మార్తమ్మ గారు ఏం చేస్తున్నారంటే పరిచర్య. ఉపచారం అంటే ఏంటండి? పరిచర్య, ఉపచారము చేసెను. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో పేతురు అత్తగారు యేసు ప్రభువారికి ఉపచారము చేశాను.
శిష్యులు కొంతమంది ఆయనకి ఉపచారము చేయుచుండిరి అని ఉంటుంది. అంటే పరిచర్య చేయటం, సేవ చేయటం. మార్త యేసు ప్రభు వచ్చారని యేసయ్యకు సకల సఫారీలు సకల పరిచర్యలు చేస్తుంది. అంటే సకల సఫారీలు చేశారంటే అన్ని రకాల పరిచర్య చేస్తుంది. మార్తకున్న గొప్ప లక్షణం ఏంటంటే మార్తమ్మ గారికి పరిచర్య చేయటం అనేది చాలా ఇష్టం. వంటలు వండుతుంది, గిన్నెలు తోముతుంది, ఆలయం తుడుస్తుంది, ఫుడ్ దగ్గరుండి వడ్డిస్తుంది. More and more please take more and more అంటుంది. కొంచెం ఇంకా కొంచెం ఇంకా కొంచెం వేసుకోండి ఏసయ్య, ఏసయ్య ఇంకా కొంచెం వేసుకోండి ఏసయ్య, నువ్వెంత మంచి ఏసయ్యా అని యేసుప్రభు మీద ప్రేమ పరిచర్య ద్వారా వెళ్ళగక్కుతుంది. సేవ చేస్తుంది ఒక రకంగా. సంఘంలో సంఘానికి వచ్చిన ప్రతి విశ్వాసి మార్తలాగా సేవ చెయ్యాలి. సేవ ఎంతమంది చేస్తున్నారు? సేవ అంటే బైబిల్ భుజాన్ని వేసుకుని ఇంటింటి అది కాదు నేను అంటాను. ఇక్కడున్న పరిచర్య, ఆలయము క్లీన్ చేయటం కానీ, పాత్రలు శుద్ధి చేయటం కానీ, వారంకొకసారి కడగడం కానీ, తుడవడం కానీ చేస్తున్నారా? మార్తలు ఉన్నారండి? సహోదరులు ఉన్నారా? ఆలయము పరిశుభ్రత ఎలా ఉంది? డస్ట్ లెగిసిపోతుంది, కొంచెం వాటర్ కొడదాం, పైన ఏమన్నా సరిగా ఉందో లేదో, ఆలయం పరిచర్య ఏమన్నా ఆగిపోయింది, పని చేద్దాం. మార్త లాంటి మెంటాలిటీ కలిగిన వారు సంఘంలో ఉండాలి. మార్త సేవ చేస్తుంది. చాలా సేవ ఉందండి. ప్రతి మతంలో కూడా సేవ ఉంది. హిందూ మతంలో వాళ్ళు సేవ చేస్తున్నారు, జోళ్ళు తీసేసి వాళ్ళ యొక్క దేవుళ్ళకి ఏవేవో సేవ చేస్తుంటారు వాళ్ళు. అక్కడ రకరకాల సేవ చేస్తూ ఉంటారు. అన్నదానం అనే సేవ చేస్తారు, అక్కడ పాత్రలు ఎత్తుతారు, దొల్లుతారు, చాలా డిసిప్లిన్గా వాళ్ళు చేస్తున్నారు. అక్కడ సేవ ఉంది. ఇస్లాం మతంలో కూడా సేవ ఉంది, బౌద్ధ మతంలో, అన్ని మతాల్లో సేవ ఉంది. వాళ్ళు సేవ ఎందుకు చేస్తారు? మిగిలిన మతాల్లో సేవ ఎందుకు చేస్తారు? దేవుడు సేవ వాళ్ళు ఎందుకు చేస్తారు అంటున్నాను. అందరూ కలిసి మీరింత మనమేసి మనకంటే చాలా క్రమబద్ధంగా చేస్తారు, దేవుడి పనిని దగ్గరుండి మరీ చేస్తారు వాళ్ళు. ఒక రాజకీయ నాయకుడిని చూస్తున్నాను, దగ్గరుండి ప్రతి పిన్ టు పిన్ చేస్తున్నాడు. ఆ పండగలో, లాస్ట్ వీక్ జరిగిన పండగలో దగ్గరుండి చేస్తున్నాడు. అబ్బా, అతడు దేవుడికి సేవ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు.
ఏంటి సేవ? ఎందుకు చేస్తారు వాళ్ళు సేవ? సేవ చేస్తే పుణ్యం వస్తుందని. సేవ చేస్తే ఏమొస్తుందని? మిగిలిన మతాల వాళ్ళు సేవ చేస్తే పుణ్యం వస్తుందని చేస్తారు. మరి మనం ఎందుకు చేస్తాం సేవ? That is wrong. వాళ్ళకిలాగా మనం పుణ్యం వస్తుందని, వాళ్ళు కొంత పుణ్యం వస్తేనే పరలోకం వస్తుంది అనుకుంటే ఇంక యేసు ప్రభు వచ్చి శిలువలో బలవడం ఎందుకు? నువ్వు పుణ్యాలు చేసుకుని నీ పాపం మానకుండా, నీ అబద్ధాలు మానకుండా, నువ్వు పుణ్యం చేసుకుని, నువ్వు పుణ్యాలు చేసుకుని నీకు సేవ, నేను ఆలయం అంతా తుడి చేసి నాకు పరలోకం ఎత్తాడు ఎప్పుడు? నేను వారం రోజులు వ్యభిచారం చేస్తాను, ఆదివారం ఆలయం తుడుతాను, నాకు పుణ్యం వస్తుంది అనుకుంటే తప్పు, అది కరెక్ట్ కాదు. వారం రోజులు దొంగతనాలు చేసుకుంటాను, ఆదివారం సేవ చేస్తాను అనేది వాళ్ళది. మనది అలా కాదు. మనం ఎందుకు సేవ చేస్తాం? పుణ్యానికి కాదు మనం చేసేది. ఆల్రెడీ మనకు పుణ్యం ఇచ్చినందుకు సేవ చేస్తాం. చప్పట్లు కొట్టుగాడిగా దేవునికి స్తోత్రం. ఎందుకు సేవ చేస్తామంటే యేసు మనకి సేవ చేశాడు కాబట్టి మనము యేసయ్యకు సేవ చేస్తాం. యేసు మన కొరకు భూలోకానికి వచ్చి మనల్ని రక్షించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మనకు దేవుడు అయ్యాడు కాబట్టి సేవ చేస్తాం. ఆల్రెడీ అయినా మనల్ని రక్షించేసుకున్నాడు, మనకు పరలోకం ఇచ్చేసాడు, రెడీ. నీ కోసం ప్రాణం పెట్టాడు, నీకు మోక్షం ఇచ్చాడు. ఇక ఆ రక్షణ నీలోకి వచ్చింది కాబట్టి నాకు దేవుడు నా కోసం ఎంత సేవ చేశాడని ఆయన కోసం మనం కృతజ్ఞతతో సేవ చేస్తాం. అంతేగాని మనం ఏదో ఇక్కడ చేసి మనం చేసిన గొప్ప కార్యాలను బట్టి, మనం చేసిన దాన ధర్మాలను బట్టి, మనం చేసిన ఎన్నో కార్యాలను బట్టి ఈ ఆలయం అంతా మునిగి తేలిపోతున్న దాన్ని బట్టి కాదు. అఫ్కోర్స్ రివార్డు ఇస్తే ఇస్తాడు, కాదని నేను అన్నాను. కొంచెం అవార్డు ఇస్తే ఇవ్వచ్చేమో కానీ దాని ద్వారా మోక్షం కాదు. మనం ఎందుకు సేవ చేస్తున్నామంటే యేసు నా కొరకు భూలోకానికి వచ్చి నా కొరకు రక్షణ ఇచ్చి నా కొరకు నన్ను ప్రేమించి నన్ను ఆయన బిడ్డగా చేసుకుని నన్ను పాపం నుండి తప్పించి నన్ను స్వస్థపరిచి నన్ను బాగు చేసి ఈ స్థితి నాకు ఇచ్చాడని సేవ చేస్తున్నా. మార్త గారు ఎందుకు సేవ చేస్తున్నారు? పుణ్యం వస్తుందనా? మార్తమ్మ ఎందుకు చేస్తుందా? ఎందుకు చేస్తుంది తెలుసా? ఏ మార్తా ఎందుకు సేవ చేస్తున్నావే అని అడిగావంక ఆయన్ని, ఆవిడ్ని. ఆవిడేమని చెప్తే తెలుసా? యేసుప్రభు గురించి నీకు తెలీదా? నాన్ననే చచ్చిపోయిన బాగు చేశాడు, నాన్ననే మృతుల్లో నుంచి లేపాడు, ఇంత గొప్ప దేవుడు ఎవరున్నారు? నా ఇంట్లో ఇంత మేలు చేశాడు ఆయన, ఇదిగో నాకు ఎంత చేశాడు ఆయన, నేను ఆయన ఎంత చేసినా తక్కువే అంటదట ఆవిడ. పుణ్యం వస్తుందని చేసినట్టు ఏమన్నా ఉంది అక్కడ? లేదు. మరి ఎందుకు రాంగ్ డాక్టరీలో ఉన్నారు?
చాలామంది భ్రమలో ఉన్నారు. No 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 no. Already దేవుడు మనకు పుణ్యం ఇచ్చాడు. నమ్మి బాప్తిసం పొందిన వాడికి వచ్చేసింది రక్షణ. పుణ్యం అంటే పరలోకం వాళ్ళ భాషలో. నమ్మి బాప్తిసం పొందిన వాడికి నరకం లేదు. యేసు ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టిన వాడికి మోక్షమే కనుక మనము సేవ ఎందుకు చేస్తున్నామంటే దేవుడు మనకు చేసిన దాని కొరకే మనం ఆయనకి సేవ చేస్తున్నాం. ఒకడు కింద పడిపోయి బండి మీద నుంచి బండి మీద పడిపోయింది, లేకలేకపోతున్నాడు. గబగబా వెళ్ళి ఆడు గబగబా బండి లేపి అతను కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి, రే జాగ్రత్తగా నేను స్టాండ్ వేసాడు అనుకోండి, ఆ లేపి అలా బండి మీద కూర్చోబెట్టి అతను ఏమంటాడంటే, ఎవరు అయ్య బాబు, ఏం పేరు నీ పేరు, దేవుళ్ళో వచ్చావు. ఏమంటావు అతన్ని? అతడు వచ్చి పడిపోయినోడిని నిలబెట్టి కూర్చోబెట్టాడు కాబట్టి ఆ సేవకి కృతజ్ఞతగా నువ్వు దేవుళ్ళు అంటాడు అన్నాడు. అదే పడిపోయినా చూడకుండా చూసి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఒరే నువ్వు మనిషి వద్ద ఉన్నపోతురా, నువ్వు అసలు ఇది చచ్చిపోతున్నా కూడా ఏంట్రీడు, ఇది చచ్చిపోతున్నా కూడా మంచిని లేదమ్మ, ఇది మనిషా అంటారంటారా? కాపాడితే దేవుడు మనల్ని రక్షించాడు కనుక పరలోకం నుంచి పాడైపోయినా, నాశనం అయిపోతున్నా, లేకపోతే శ్రమల్లో ఉన్న మనల్ని కాపాడాడు కనుక మనం ఆయనకి ఏం చేసుకుంటున్నాం? పరలోకం నుండి దిగి వచ్చి లోకంలో పాపంలో పనికిమాలిన జీవితం జీవిస్తున్న మనల్ని బాగు చేసి పరిశుద్ధులుగా చేసి ఆయన ఆలయంలో కూర్చోబెట్టాడు కాబట్టి మనం ఇప్పుడు ఆయనకి ఏం చేసుకుంటున్నాం? సేవ చేసుకుంటున్నాం. గట్టిగా చెప్పండి. ఇప్పుడు అర్థమైన వాళ్ళు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు సేవ ఎందుకు చేయాలి? దేవుడు మనల్ని రక్షించినందుకు, దేవుణ్ణి యేసయ్య మనకు దొరికినందుకు, యేసయ్య మనల్ని క్షమించినందుకు, యేసు మన కొరకు ప్రాణం పెట్టినందుకు, యేసు మనకి మోక్షం ఇచ్చినందుకు. ఆల్రెడీ ఇచ్చేసాడు ఆయన. నమ్మి బాప్తిసం పొందావా, నీకు మోక్షమే, ఇంక నరకం లేదు. ఇంతగా నా కొరకు వచ్చాడు, ఇంత నన్ను ప్రేమించాడు, ఇంత నాకు ఆహారం ఇచ్చాడు కాబట్టి నేను ఆయన సేవ చేసుకుంటా. అంతేగాని నువ్వు సేవ చేసినందుకు మోక్షం ఇస్తాడని మాత్రం కాదు. అది రాంగ్ అభిప్రాయం. అలాగైతే మనకంటే పొర్లు దండాలు ఎట్టి సేవ చేస్తున్నారు. మనకంటే కాలినడక నడిచి వెళ్ళి నిలువు దోపిడీలు ఇచ్చి వారానికి కోటి రూపాయలు వచ్చేలాగా చేస్తున్నారు పక్కనే. ఆయన నీకు మేలు చేశాడు కాబట్టి, ఆయన నిన్ను స్వస్థపరిచాడు కాబట్టి, ఇదిగో నా ఇంట్లో నా అన్ననే బ్రతికించాడు, నా దేవుడు నన్ను పడిపోయిన నన్ను లేవనెత్తాడు. పాడుబుద్ధులుండి నాకు ఒకప్పుడు దేవుడు నన్ను బాగు చేసి మంచి బుద్ధి ఇచ్చాడు.
ఒకప్పుడు నా చేతిలో బాంబులట్టుకు తిరిగేవాడిని, ఈవేళ బైబిల్ అట్టుకు తిరుగుతున్నాను. రాజశేఖర రెడ్డి బావ, రాజారెడ్డి మేనల్లుడు మైకిల్ బాబు చెప్పిన సాక్ష్యం మనం చెప్పాను మీకు. ఒకప్పుడు నేను పాడుపడిపోయిన జీవితం నాది, ఇప్పుడు యేసు ప్రభువారు నన్ను బాగు చేశాడు కనుక అందుకు నేను సేవ చేసుకుంటున్నాను ఆయనకి. దేవునికి స్తోత్రం. సేవ అనేది చాలా ప్రాముఖ్యం. పరిచర్య చేయటం అనేది జనులు మర్చిపోతూ ఉన్నారు. కనుక మార్త ద్వారా మనం ఏమి నేర్చుకుంటామండి? మత్తయి లూకా సువార్త 10వ అధ్యాయం 38లో కూడా మార్త ఏం చేస్తుంది? అక్కడ సేవ చేసుకుంటుంది. ఇక్కడ కూడా ఏం చేస్తుందండి? సేవ. సో ఇప్పుడు యోహాను సువార్త 11వ అధ్యాయము 2వ వచనంలో మార్త నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామంటే సేవ. మనం చేసే సేవ దేవుడు మనకి చేసిన దానిని బట్టి చేస్తాం. వాళ్ళు చేసే సేవ ఏంటంటే వాళ్ళేదో చేస్తే దేవుడు చేస్తాడని. No no no. వాళ్ళ అక్కడ ఆయన కూర్చుని ఉంటాడు, కిందకి దిగ్గడు. మన దేవుడు అలా కాదు, కిందకి దిగొచ్చి మనల్ని రక్షించాడు, అందుకని సేవ చేసుకుంటాం. మొన్నే కదా christmas చేసుకున్నాం. ఆయన మన కొరకు దిగి వచ్చాడు కనుక, మనల్ని రక్షించుకున్నాడు కనుక అందుకు ఆయనకి సేవ చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా యేసు ప్రభువారు నీకు చేసిన దాన్ని బట్టి నువ్వు ఆయనకి సేవ చేసుకోవాల్సిన ధర్మము నీలో ఉంది. అది ఏ సేవ చేసుకుంటావో, వారం అంతా తుడుస్తావా, నువ్వు స్వార్థ చేసుకుంటావా, ప్రార్థన సేవ చేస్తావా, యేసయ్య కొరకు పాటలు పాడతావా, దేవుడి కోసం 10 మందికి చెప్తావా, 10 మందిని నడిపిస్తావా, దేవుని కొరకు నీ కష్టార్జితంలో ఇస్తావా, లేకపోతే మీటింగ్లో సేవ చేస్తావా, ఏం చేస్తావో నాకు తెలియదు. కానీ సేవ అనేది చాలా ప్రాముఖ్యం. ప్రతి విశ్వాసి కూడా దేవుడు సేవ చేసుకోవాలి. అందుకే మనం christmasలో మన వాళ్ళు పడి పడి సేవ చేస్తారు, దేవుడికి చేసుకుంటున్నారు. అది ఎవరికి చేసుకుంటున్నారు బాబు? రాత్రులు నిద్ర లేకపోయినా దేవుడి సేవ అది. ఎవరో తీగిపోయినా అరిటాకులు తీసి, అంటాకులు తీసి, కడిగేసి, తుడిచేసి, దుల్లేసి, మసి ఇంట్లో అయితే కనీసం ప్లేటు కూడా కడగని మనం దేవునికి వచ్చేటప్పటికి ఆకులు కూడా తీసే స్థాయికి దిగిపోతాం. కారణం ఏంటంటే అది దేవుడి సేవ. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అలాగూ దేవుడు నాకు ఇంత చేశాడు, పరలోకం నుంచి వచ్చి పశువుల పాకలో పుట్టాడు, నేను చేసేది ఎంత ఆఫ్టర్ అని ప్రభువు కోసం మనం దొరుకుతాం. సేవ జీవితం మర్చిపోతున్నారు చాలామంది. రెండవ క్యారెక్టర్ ఇక్కడ కనబడుతుంది. మొదటి క్యారెక్టర్ మార్త. మార్త ద్వారా సేవ చేయడం అనేది. రెండవ క్యారెక్టర్ అంటే లాజరు, ఆయనతో కూడా భోజనము కూర్చున్న వారిలో ఒకడు. ఈ లాజరు ఎవరు? మార్తా మరియల యొక్క సహోదరుడు. ఈ లాజరు గారు దేవుని ప్రక్కనే కూర్చుని, కంపీనియన్ అంటారు ఇంగ్లీష్లో, అంటే యేసు ప్రభుతో కలిసి కూర్చుని భోంచేయటం అనేది సహవాసాన్ని తెలియచేస్తుంది.
భోజనానికి ఎప్పుడైతే పిలుస్తామో కలిసి మన రెండు ఫ్యామిలీలు కలిసి కూర్చుని భోజనం చేద్దాం, లేకపోతే మనం అందరం కలిసి తోటలోకి వెళ్ళి ఆ తోటలో భోజనం చేయడం ఏంటంటే ఫెలోషిప్. అందరం వెళ్ళిపోయి పిల్లలందరూ కూర్చుని మన ఈ పండగలో వీళ్ళు ఎక్కడ పాడైపోతారని మాతో కొంతమంది యవనస్తులు తీసుకెళ్తే ఓ 10-15 మంది వస్తారంటే 25-32 మంది వచ్చారు. ఈ 32 మంది కలిసి కూర్చుని సహవాసంగా భోంచేసాం ఓ చోట కూర్చుని. అంటే పిక్నిక్లా కాదు, గదిలో కూర్చుని, ఆఫీసులో కూర్చుని భోంచేసాం. సహవాసం రౌండ్గా కూర్చుని ఎవరింట్లో వాళ్ళు తింటా ఉంటాం ఎప్పుడునో. ఇప్పుడు అందరూ కూర్చుని తింటాం, తిన్నదే కొంచెమైనా హ్యాపీగా ఉంటుంది. అది సహవాసం. లాజరుకి యేసు ప్రభుతో సహవాసం చేస్తున్నాడు. కారణం ఏంటంటే లాజరులోనికి జీవం లేదు. 11వ అధ్యాయంలో లాజరు చచ్చిపోయాడు. లాజరు చనిపోయి ఎన్ని రోజులు అయ్యింది? యేసు ప్రభు వారికి SMS వచ్చింది, లాజరు పోయాడు అని. యేసయ్య బిజీలో ఉండి వెళ్ళలేదు. నాలుగో రోజున మళ్ళీ చూసుకున్నాడు, సెల్ ఫోన్ చూసేటాడికి లాజరు చచ్చిపోయాడు అన్నాడు. అరే లాజరు చనిపోయాడు కదా, వెళ్దాం ఇప్పుడు అన్న. అరే మనం అందరం లాజర్ని చూడటానికి వెళ్దాం. ఏంటి ఆ పిచ్చికి నట్టుకుందండి యేసుప్రభు వారికి లాజరు చూడటం వెళ్ళటం ఏంటి? లాజరు చచ్చిపోయి ఎంతకాలం అయిందమ్మా? 4 రోజులు అయింది. ఇప్పుడు ఏమైపోతాడు లాజరు? కుళ్ళిపోతాడు. ఒక 2 రోజులు అయితే ఏదో కొంచెం బాడీ డీకంపోజ్ మొన్న 48 గంటలు దాటితే బాడీలోంచి దుర్వాసన, పురుగులు, ముక్కుల్లోంచి రంధ్రాల పురుగులు పడిపోతాయి. బాబోయ్ కంపు. 2 రోజులు శవం ఉంటే ఎలా ఉంటుందండి మీ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టకుండా? అంటే ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, ఆడవాళ్ళు కొంతమంది ఫ్రిడ్జ్లో పెడుతున్నారు శవాలను, వారం రోజులు ఇట్టేస్తున్నారు, రోజు అదే సీరియల్లో దరిద్రం బాబోయ్. ఇప్పుడు ముక్కుల్లోంచి, చెవుల్లోంచి, కళ్ళల్లో నుంచి 2 రోజులు శవాల ఉంచితే పురుగులు వచ్చేస్తాయి బయటికి. ఎందుకంత ఎలా వివరించి చెప్తున్నాను తెలుసా? అంత కంపు కొట్టే బాడీని యేసయ్య లేపాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. లాజర్ని చూడడానికి వెళుతున్నాం అనగానే వీళ్ళు అన్నారు, లాజర్ని చూడటం ఏంటి బాబా, ఎప్పుడో 3 రోజులు అయిపోయింది ప్రభా, చచ్చిపోతాడు నాయన. మార్త చెప్పలేదమ్మా. మార్త ఏమంది 11వ అధ్యాయంలో? ప్రభా కుళ్ళు కంపు వచ్చేది ప్రభా, ఇప్పుడేంటి ప్రభా, వద్దు ప్రభా అని అనలేదా? ఏమా ఇప్పుడొద్దు, అది వాసన వస్తుంది ప్రభా, లాజర్ మరి అంచె దినాన్ని లేపుతావని నేను అనుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లాజర్ యొక్క బాడీ కుళ్ళు కొట్టినటువంటి బాడీలో, జీవం లేని బాడీలోకి దేవుడు జీవమిచ్చాడు. అందుకని దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఉదయకాల సమయంలో విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో కూడా భద్రపరచండి. మారు మనసు తగిన ఫలములు దయచేయండి. 6 వ్యక్తులు మా ముందున్నారు ఈ 11 వచనాల్లో. మేము మంచిగా పరిచర్య చేసేవాళ్ళంగాను, నీతో సహవాసించే వాళ్ళంగాను, ఆరాధించే వాళ్ళంగాను, విశ్వసించే వాళ్ళుగా ఉన్నట్లుగా చేయండి. నిన్ను రక్షకుడిగా అంగీకరించడానికి బదులు చేసిన అద్భుతాలు చూసి ప్రధాన యాజకులు నిన్ను ఘనపరచవలసి పోయి ఆ రక్షణ పొందిన, స్వస్థత పొందిన లాజర్ని చంపాలని చూశారు. అతని ద్వారా నేను మహింపరచబడుతున్నాను. ఎవరైనా పైకి వెళ్తుంటే, ఎవరైనా మహింపరచబడుతుంటే వారిని వెనక్కి లాగాలని చూసే మనస్సు కలిగిన వాళ్ళని మార్చండి. ఎన్ని ప్రసంగాలని యేసు ప్రభుతో కూడా ఉండి మోసగాళ్ళగా ఉన్నటువంటి యూదా లాంటి వాళ్ళు ఉన్నారేమో, వాళ్ళని మార్చండి. వారి హృదయాలు నీకు ఇచ్చి నీకు రక్షకుడిగా అంగీకరించే భాగ్యం దయచేయమని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని, అందరినీ రక్షించమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.